వేములవాడ రూరల్ మండలం చెక్కపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికల రణక్షేత్రంలో అధికార కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అడ్డిక లక్ష్మీ శ్రీనివాస్ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. సర్పంచ్ స్థానానికి ఉంగరం గుర్తుపై పోటీ చేస్తున్న ఆయన ఆదివారం గ్రామంలో నిర్వహించిన ప్రచార కార్యక్రమానికి జన నీరాజనం లభించింది. ఇంటింటికి తిరుగుతూ ఓట్లను ఆప్యాయంగా పలకరిస్తూ తనదైన శైలిలో ఓట్లు అభ్యర్థిస్తున్నారు. అడ్డిక లక్ష్మీ శ్రీనివాస్ చేపట్టిన ప్రచారానికి గ్రామస్తుల నుంచి అనూహ్య స్పందన లభిస్తుంది. పార్టీలకు అతీతంగా వృద్ధులు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొని మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా లక్ష్మీ శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామంలో నెలకొన్న దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం అధికార పార్టీ బలపరిచిన అభ్యర్థితోనే సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. గ్రామ అభివృద్ధే తన ప్రధాన ఎజెండా అని, నిధుల కొరత లేకుండా గ్రామాన్ని తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. గ్రామస్తులు స్వచ్ఛందంగా తరలివచ్చి మద్దతు పలుకుతుండటంతో చెక్కపల్లిలోని ఎన్నికల వాతావరణం ఏకపక్షంగా మారిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రచారంలో కనిపిస్తున్న జోరు, ప్రజల నుండి వస్తున్న ఆదరణ చూస్తుంటే అడ్డిక లక్ష్మీ శ్రీనివాస్ విజయం ఖాయమని కాంగ్రెస్ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో తనను గెలిపించాలని సందర్భంగా అభ్యర్థి విజ్ఞప్తి చేశారు.
ఉంగరం గుర్తు ఆదుకుంటుంది ఓ అన్నాలాల అనాలాల తమ్ములాల అక్కలాల చెల్లెల ఉంగరం గుర్తు ఓటు వెయ్యరు ఓ అక్కలాల ఉంగరం గుర్తు మంచిది.
చూంచు ఈ ఉంగరం గుర్తు ఫస్ట్ది, ఫస్ట్ దాని మీద వేయాలి. ఒకటో నెంబర్.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకోండి, గుర్తుల గుర్తుంచుకోండి. ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తు.
రాజేందర్ కొడుకా? ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఈరోజు చెక్కపల్లి గ్రామంలో శ్రీ అడ్డిక శ్రీనివాసరెడ్డి లక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి వారి ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్ద ఎత్తున ర్యాలీకి తరలి వచ్చినటువంటి గ్రామ ప్రజలకు పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి మన చెక్కపల్లి గ్రామం అంటే నీతికి నిజాయితీకి మారుపేరు. మన గ్రామంలో ఎలాంటి సమస్యలు లేకుండా మన అందరం కలిసికట్టుగా ఇంతకుముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేసినటువంటి శ్రీ అడ్డిక శ్రీనివాసరెడ్డి లక్ష్మి గారిని గెలిపించుకున్నట్టయితే ఇంతకుముందు వాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. పెద్దమ్మ గుడికి కానీ, ఊర్లో కానీ, ఏ దేవాలయాలకు కానీ, వినాయకులకు కానీ, ఎక్కడా కానీ మంచి మంచి అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే బతుకమ్మ పండుగను 5 సంవత్సరాలు ఘనంగా నిర్వహించుకున్నాము. ఇప్పుడు రాబోయే రోజులలో కూడా అడ్డిక శ్రీనివాసరెడ్డి లక్ష్మి గారి ఆధ్వర్యంలో అంతే ఘనంగా నిర్వహించుకుంటాము. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మన గ్రామానికి ఇప్పటి వరకు 4 అవార్డులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వారు కూడా ఏమీ పని లేదు, ప్రజాసేవే ధ్యేయంగా వాళ్ళ కొడుకులు పిల్లలు కూడా అందరు సెట్ అయి ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఓన్లీ గ్రామంలో ప్రజాసేవకే అంకితమవుతారని కోరుకుంటూ మరి రానున్న రోజులలో మనము మన గ్రామాన్ని ఒకసారి నిలబడ్డటువంటి క్యాండిడేట్లను చూడండి. ఎవరైతే బాగుంటుంది ఓటు వేసే ముందు ఒక 2 నిమిషాలు ఆలోచించి ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాము. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. మేము పిలవగానే మా గ్రామ ప్రజలు అత్యధిక సంఖ్యలో వచ్చిన మహిళా తల్లులు మరియు అన్నదమ్ములు అక్కయ్యలు అందరికీ మా యొక్క పాద పేరు పేరున పాద వందనాలు. అదేవిధంగా మేము ఇంతకుముందు గ్రామంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ గెలిస్తే ఇంకా భారీ ఎత్తున సంక్షేమ పథకాలు తీసుకొచ్చి బాగా అభివృద్ధి గ్రామాన్ని ముందు పదంలో నడపడానికి పోషమ్మ గుడికి ఇంతకుముందుకే మొన్న సీసీ రోడ్ సుతం శాంక్షన్ చేసినాం. కానీ కొద్దిగా తొవ్వ విషయంలో కొద్దిగా వాళ్ళు భూమి ల్యాండ్ వాళ్ళు కొద్దిగా ఆపుట్లే కానీ లేకపోతే ఇది ఇప్పుడే సీసీ రోడ్ అయిపోయేది మొన్ననే. అదేవిధంగా ఆడికి వెళ్తే మొన్న ఎల్లమ్మ గుడికి సుతం మేము దానికి సుతం కొంత డొనేషన్ చేయడం జరిగింది. ఎలక్షన్ కాకుండా ఎలక్షన్ కొరకైనా కొద్దిగా డొనేషన్ ఇచ్చి దాన్ని ఎల్లమ్మ గుడి సుతం డెవలప్మెంట్ చేయడానికి మా సహాయశక్తుల కృషి చేస్తామని వాళ్ళ సుతం వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇడికి వెళ్ళిపోతే పెద్దమ్మ గుడికి మేము మా సహాయశక్తుల ఇంతకుముందుకే 2 లక్షల వరకు అది చేసి దానికి చుట్టూ రైలింగ్ చేయించడం జరిగింది. గ్రామంలో ఏ సంఘాలకైనా కుల సంఘాలకు ప్రతి ఒక్కరు వచ్చి మా సంఘంలో గుడి కడుతున్నాం, దానికి సేవ చేయాలంటే, అదేవిధంగా ఎస్సీ కాలనీ సుతం మొన్న మేము గుడి కడుతున్నాం ఎట్లా అని అంటే దానికి సుతం మెయిన్ ద్వారం చేయించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఇంకా వినాయకులు కానీ, అదేవిధంగా దసరా దుర్గామాత కానీ ప్రతి ఒక్క సంవత్సరం అందరూ మమ్మల్ని సంప్రదించినప్పుడల్లా ఎవరిని కాదనకుండా గ్రామంలో అభివృద్ధి ముందుకు పోవాలనే ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలకు మా సహాయ శక్తుల సహాయం చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మమ్మల్ని గెలిపిస్తే ఇంకా అదే మేము పదవిలో ఉంటాం కాబట్టి ఇంకా మమ్మల్ని అడగడానికి ఆస్కారం ఉంటుంది జనానికి. మేము సుతం ఇంకా భారీ ఎత్తున సమకూరుస్తాము. అందుకొరకు మేము ఏదో ఆశించి మేము జనంలో తీసుకొని తినాలి అనే ఉద్దేశం మాకు లేదు. మా కుటుంబం మేము సెట్ అయి ఉన్నాం. మా కొడుకులు ఉద్యోగాలలో ఇద్దరు ఉద్యోగాలలో ఉన్నారు. ఏదో ఇవాళ గ్రామంలో అది చేసి ఇది చేసి కాంట్రాక్టులు పట్టుకొని దోసుకొని తినాలనే ఉద్దేశం మాకు లేదు. ఇంకా గ్రామాన్ని అభివృద్ధి చేస్తే భవిష్యత్ తరాలకు మా పేరు ఎల్లకాలం మా అమ్మ నాన్నల పేరు సుతం ఉంటుంది, మా పేరు ఉంటుంది అనేది, మా పుట్టబోయే పిల్లల పేరు ఉంటుంది అనే ఉద్దేశంతో మేము ఇవాళ ఈ సర్పంచ్ నిలబడి పోటీ చేసి గెలవడానికి కొరకు అందరూ మాకు సహాయ సహకారాలు అన్ని కుల సంఘాల మాకు పెద్ద ఎత్తున భారీ మెజార్టీ ఇస్తుర్రు. అందుకొరకు భారీ మెజార్టీతో గెలుస్తున్నాం. అందరికీ మా యొక్క పాద పాద వందనాలు. అందరూ మాకు ఈ ఎలక్షన్ అయ్యే వరకు పూర్తిగా సహకరించగలరని కోరుకుంటున్నాము.
అందరికీ వందనాలు. మేము పిలవగానే అందరూ అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ వచ్చినందుకు నా యొక్క నమస్కారములు. మేము ఇంతవరకు ఒకసారి ఇబ్బంది ఓడిపోయినాం. ఇప్పుడు ఆ పరిస్థితి లేకండి. మీకు అందరికీ నేను అందుబాటులో ఉంటా. మేము ఇదివరకు చేసిన పనులు కూడా మీ అందరికీ తెలుసు. మేము ఎవరి దగ్గర లంచం తీసుకొని మేము మీకు పని చేస్తామని మేము ఎవరి దగ్గర తీసుకోలేదు. మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఆలోచించి ఎవరైతే పనులు చేస్తారు, ఎవరైతే తినరు అన్నది మీకు తెలుసు. ఆలోచించి ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపించండి.